అందరికీ హాయ్ అండి, నా పేరు శ్రీను, నేను DSC అభ్యర్థిని. అయితే నిన్న ఒక వీడియో చేశానండి. నేను దేనికోసం అంటే DSC పోస్ట్పోన్ చేయమనేసి ఎలక్షన్ కమిషన్కి మెయిల్స్ చేయండి అనేసి వీడియో అయితే పెట్టడం జరిగింది. అయితే అందులో కర్నూలు జిల్లాకి చెందిన అభ్యర్థులు అయితే కొందరు రెస్పాండ్ అవ్వడం జరిగిందండి. అందులో కొందరు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, కొందరు నెగిటివ్గా రెస్పాండ్ అయ్యారు, ఎక్కడైనా కామనే. అయితే పాజిటివ్గా రెస్పాండ్ అయిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి, సో మీరు నాకు సపోర్ట్ చేసినందుకు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే నెగిటివ్గా రెస్పాండ్ అయిన వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారండి నాకు. ఆ క్వశ్చన్కి ఈ వీడియోలో అయితే ఆన్సర్ ఇస్తాను. సో ఒకసారి దయచేసి అందరూ వినండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఫస్ట్ పాయింట్, ఐదు సంవత్సరాలు ఏం పీకారు? సో ఇది నేను డైరెక్ట్గా మీకు చెప్తున్నానండి, డైరెక్ట్ కామెంట్ అలా పెట్టాడు భయ్య. సో ఐదు సంవత్సరాలు ఏం చేసామంటే రెండు వేల పంతొమ్మిదిలో న్యూ గవర్నమెంట్ ఫామ్ అవగానే అందరిలాగే మేము కూడా బుక్స్ పట్టుకొని చదివాం భయ్య. బట్ రెండు వేల ఇరవైకి వచ్చేసరికి కరోనా వచ్చింది. దాని తర్వాత టూ ఇయర్స్ అలా గడిచిపోయింది కరోనా రూపంలో. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే సిలబస్ కూడా చేంజ్ అయ్యింది, అది మీరు గమనించాలి ఒకసారి. సో సిలబస్ ఇంచుమించు టూ టైమ్స్ చేంజ్ అయ్యింది. దానివల్ల కొద్దిగా సందిగ్ధత అనేది ఏర్పడ్డది, ఏం చదవాలి ఏంటనేసి, ఓల్డ్ న్యూ అనేసి. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసరికి చూసారు కదా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుందో మీకే తెలుసు. సో అది పరిగణలోకి తీసుకొని ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఒకసారి ఆలోచించండి మీరు కూడా. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఒక టీచర్ అయితే చాలా బాధపడ్డారండి అతను, అది మనం పరిగణలోకి తీసుకోవాలి. భయ్యా ఈ DSC పోస్ట్ పోన్ అవడం వల్ల ఏం జరుగుతుంది మీకు లాభం అంటే, ఏం జరుగుతుందంటే టైం కలిసి వస్తుందండి కొద్దిగా చదువుకోవడానికి, కాస్త కోస్త చదివిన వాళ్ళకి. సో ప్రాపర్ టైం ఉండడం వల్ల ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి రాస్తారు, అదొక బెనిఫిట్. సో నెక్స్ట్ ఏంటంటే పోస్టులు పెరిగే అవకాశం గవర్నమెంట్ మారితే అనే ఉద్దేశంతో టైం అడుగుతున్నారు అందరూ కూడా, అది ఒకసారి గమనించాలి మీరు. థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే మా పొట్టలు కొట్టద్దు భయ్య DSC పోస్ట్ పోన్ చేశాను సార్ ఒక సార్ అయితే కామెంట్ పెట్టడం జరిగింది. సార్ మేము ఎప్పుడూ ఆ పని చేయం సార్, ఎందుకంటే మీరు కూడా మాతోటి ట్రైనింగ్ చేసిన సాటి ఉపాధ్యాయులు కాబట్టి. సో మేము ఎప్పుడు కూడా అటువంటి పని అయితే చేయను, ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా అలాగా చేసే వీడియో అయితే నేను పెట్టలేదు. మీరు అలా ఫీల్ అయ్యి ఉంటే I'm so sorry sir, thank you for your comment. Next third one, sir age ray bar అయిపోతుంది మాకు, ఈ నోటిఫికేషన్ ఎలాగైనా అయిపోనియండి, please don't stop the D S C అని పెట్టడం అయితే జరిగింది సార్. సార్ నిజమే సార్, మీ బాధ నేను అర్థం చేసుకోగలను. మేము నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయమనట్లేదు సార్, మీరు ఆల్రెడీ అప్లై చేసి ఉంటారు. Just postpone, one month postpone అంటే ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ వరకు పోస్ట్ పోన్ చేస్తే అందరికీ మంచి జరుగుతున్న ఉద్దేశంతో పోస్ట్ పోన్ చేయమంటున్నాను సార్. నోటిఫికేషన్ అయితే క్యాన్సిల్ ఏం చే చేయమనట్లేదు. సో దీనివల్ల మీకు లాస్ ఏమి ఉండదు, ప్రజెంట్ అయితే అందరూ రాయగలం, అది గమనించాలి మీరు. Thank you so much. Next ఒకసారి అయితే ఐదు సంవత్సరాలు ఫ్రీ ఫైర్ ఆడారా? ఫ్రీ ఫైర్ అటండి. మరి నేనైతే ఆడలేదండి. ఎందుకంటే ఛానల్ బ్యాక్ వెళ్ళి చూడండి, ప్రతి పాయింట్లో కూడా మేము నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత టెట్ కోసం పోరాడాము, DSC కోసం పోరాడాము. వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఎప్పుడూ కూడా మేమైతే సమయాన్ని అయితే వృధా చేయలేదండి. సో నలుగురికి మంచి జరగాలి, నాలుగు లక్ష నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు ఇంచుమించు అప్లై చేశారు, వాళ్ళందరికీ మంచి జరగాలి అనే ఉద్దేశంతో అయితే వీడియో చేశానండి. తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఓకే. సో ఇటువంటి కామెంట్స్ అయితే రావడం జరిగిందండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో మెయిన్గా తీసుకుంటే ఇవి. సో ఇప్పటికీ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి DSC పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ గురించి ఏం లేదు. సో ఎలాగైనా సరే ఇంకా మెయిల్స్ పెట్టడం అయితే ఆపకండి, పెడుతూనే ఉండండి. సో మనకైతే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు గడిస్తే రేపు ఆదివారం, ఎల్లుండి హోలీ. సో ఈ రెండు రోజులు అయిపోతే ఇంకా గవర్నమెంట్ కూడా టైం లేదు. గవర్నమెంట్ దగ్గర కూడా ఏదైనా వస్తే ఈ నైట్ లోపే రావాలి, అంటే ఈ వన్ డే లోపే ఏదైనా జరగాలి. So hope for the best, అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కర్నూలు వాళ్ళని అయితే మేము ఎటువంటి టార్గెట్ చేసి లేము. సో అందరికీ మంచి జరగాలని ఉద్దేశంతో చేశాను. సో తప్పుగా అనుకుంటే క్షమించండి. Thank you, thank you very much.